brs mlc Pochampally శ్రీనివాసరెడ్డికి నోటీసులు. కోళ్ల పందాలు క్యాసినో కేసులో అందజేసిన పోలీసులు 4 రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశం. తొక్కట్ట ఫామ్ హౌజులో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు గుర్తింపు. సరైన డాక్యుమెంట్లు అందించకపోతే లీగల్ యాక్షన్. మరి ఇది నిజమేనా కాదా? ఒకసారి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి దీన్ని వివరణ ఇచ్చుకోండి. మరి ఏదో కోళ్ల పందాలు ఆడిండట, క్యాసినో అంటే ప్యాకాట, క్యాసినో ఆడిండట, కోళ్ళ పందాలు ఆడిండట. ఆయన ఫామ్ హౌస్ మరి వాళ్ళ ఫ్రెండ్స్ ఫామ్ హౌస్ కానీ అక్కడ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది ఒక కేసు అయింది. దానికి సంబంధించి లీగల్ నోటీసులు పంపిల్లట. కేటీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, ఓ విధంగా ఆయన దోస్త్ అని చెప్పుకోవాలి, కేటీఆర్ దోస్త్ అని చెప్పుకోవాలి. అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారిని రెగ్యులర్గా కలిసే వాళ్ళలో ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కూడా ఒకరనే ఒక పేరున్నది, ఒక ప్రచారం ఉన్నది. కేసీఆర్ గారిని డైరెక్ట్గా కలవగలిగే అంత సాన్నిహిత్యం ఆ కాలంలో వాళ్ళ పాలనలో పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి మాత్రమే ఉన్నదనే ప్రచారం కూడా జరిగింది. మరి అంత దగ్గర వ్యక్తులతో ఉన్నప్పుడు ఇలాంటివి చేస్తే ఈ నెగిటివ్ కాస్త వాళ్ళ మీద పడుతుంది. అసలే కేటీఆర్ని ఎప్పుడు జైలు వేయాలని ఒక పంతంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రగిలిపోతుంది. మరి ఇలాంటి ఒకవేళ నిజమైతే ఇది ఆడిపిచ్చేది, ఈ క్యాష్ను ఆడిపిచ్చేది, ఈ కోల పందాలు ఆడిపిచ్చేది కేటీఆరే అనే ఒక చెడు అభిప్రాయం, చెడు ప్రచారం కూడా ప్రజల్లోకి వెళ్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి. కేసీఆర్ పక్కన, కేటీఆర్ గారి పక్కన ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీరు మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది.